అందరికీ నమస్కారం. నేను మీ విజయ్. ఈరోజు ఈ వీడియోలో ద్వారకా తిరుమల సమ్మర్ కోచింగ్ క్యాంప్, అంటే ఫ్రీ సమ్మర్ కోచింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు ఏలూరు జిల్లా మరియు Sculling and Rowing Association of Andhra Pradesh అండర్లో ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఎలా జరుగుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం.
సమ్మర్ కోచింగ్ క్యాంప్ అనేది చాలా బాగుంది. మా ఫిజికల్ గ్రోత్ చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ ఇదే కండక్ట్ చేశారు. మాకు డైమండ్ మెడల్ కూడా వచ్చింది. ఈ ఇయర్లో కూడా సాధిద్దామని చూస్తున్నాం.
సుచరిత. నేను ఇక్కడ రోజు డైలీ కండక్ట్ చేసే సమ్మర్ కోచింగ్ క్యాంప్ వస్తున్నాను. అలా బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ కండక్ట్ చేశారు. అట్ the same time ఈ ఇయర్ కూడా కండక్ట్ చేస్తున్నారు. రోజు డైలీ మార్నింగ్ ఫిట్నెస్కి అండ్ ఈవినింగ్ గేమ్స్కి చెప్తాడు అన్నయ్య. అండ్ చాలా బాగుంది.
మోహన్. ఇక్కడ మామూలుగా బిఫోర్ లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ జాయిన్ అయ్యాం మేము. బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేయించారు. ఈ ఇయర్ ఇంకా బాగా ట్రీట్ చేస్తున్నారు. నియర్లీ 100 మెంబర్స్ దాకా చేరాం మేము. ఇలాగ ఇక్కడ మా కోచ్ సార్ విజయ్ అన్నయ్య బాగా చేపిస్తున్నారు. ఇలాగా పొద్దున్నే వామప్ అని, సాయంత్రం రోయింగ్ మిషన్స్ అన్ని బాగా ట్రీట్ చేస్తున్నారు. Thank you guys.
Before last year, ఈ ఇయర్ అనే క్యాంప్ స్టార్ట్ చేసాడు. మేము డైలీ మార్నింగ్ ఫిట్నెస్ కోసం వస్తున్నాము. ఈవినింగ్ గేమ్స్ ఆడిస్తున్నాడు. అన్నయ్య చాలా బాగా ట్రీట్ చేస్తున్నాడు. Thank you.
Coaching camp జరుగుతుంది ఇక్కడ. చాలా బాగుంది.
హలో అందరికీ, నా పేరు సాన్విక్. ఈ చాలా రోజుల నుంచి సమ్మర్ కోచింగ్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. దీనివల్ల మార్నింగ్ ఫిట్నెస్ బాగుంది. ఈవినింగ్ మన మైండ్ ఫ్రెష్ అవ్వడానికి అన్న గేమ్స్ కూడా ఆడిపిస్తున్నారు. Thank you.
ద్వారకా తిరుమల కండక్ట్ చేస్తున్న free summer coaching camp indoor rowing sculling and rowing association మరియు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు ఏలూరు వారు కండక్ట్ చేస్తున్న ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంప్ టీం అనేది మన దగ్గర ఉంది. అరౌండ్ 100 మెంబర్స్ వరకు రావడం జరిగింది. ఈ యొక్క 100 మెంబర్స్ అంతా కూడా ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ పైనే ప్రాక్టీస్ చేయడం, డైలీ ఇక్కడ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వడం చేయడం చాలా బాగుంది. అలాగే ఒక మంచి అవకాశాన్ని వీళ్ళకి కల్పించడం జరుగుతుంది. మేమంతా కూడా thank you.